Welcome to Namitha news. జాతీయ రహదారి విస్తరణ వల్ల విద్యార్థులను రోడ్డు దాటించలేక స్కూల్ కి పంపని విద్యార్థులు. రొంపిచెర్ల మండలం బండక్రిందిపల్లిలోనున్న ప్రాథమికోన్నత పాఠశాలలో సుమారు యాభై ఆరు మంది విద్యార్థులకు చదువుకు అడ్డంకిగా మారిన రోడ్డు విస్తరణ జాతీయ రహదారికి సిక్స్ లైన్ గా విస్తరిస్తున్న నేపథ్యంలో పాఠశాలకు వెళ్లాలంటే రోడ్డు దాటాల్సిన పరిస్థితి. అండర్ పాస్ ఇంకా నిర్మించని కారణంగా రోడ్డు దాటించాలంటే తంటాలు పడాల్సిన పరిస్థితి ఉండడం చేత పిల్లలను పాఠశాలకి పంపకుండా ఇంట్లోనే ఉంచుకోవడంతో విద్యార్థులు లేక వెలవెలపోతున్న పాఠశాల. సంబంధిత అధికారులు తగు చర్యలు తీసుకోవాలని కోరుతున్న తల్లిదండ్రులు.
అందరికి కష్టం, కష్టం కాదు, అందరికి ప్రమాదం. అందరికి ప్రమాదం. దో ఆ వీడియో కాంటాక్ట్ దో లాస్ట్ టైం వెయిటింగ్ దో లాస్ట్ కూడా వేసేస్తే
కాదు కాదు సార్, అంపకూడదని ఉద్దేశం కాదు.
పంపకుండా ఉన్నాం.
ఆ రోడ్డు పై పదాం రండి.
అది చూదురండి.
నాకు తెలుసునా, నేను రోజు కాదు, నేనేమన్నా కాదు, నేను నేనేమన్నా అటువైపు నుంచి దారి వస్తానా?
మీరు పంపించండి అన్నారు కదా, మీ మాట ఓకే.
నేను రోజు ఇట్లే ఇట్లే వస్తాను.
ఓకే, మీ మాట ఓకే.
ఇప్పుడు నేనెందుకు
ఎట్లా పంపించాలా?
కట్టేసి కట్టేసి క్లోజ్ క్లోజ్ చేసేసి క్లోజ్ చేసేసి
ఎట్లా పంపించాలా చెప్పండి. పంపించండి అన్నారు, ఓకే పంపిస్తాము.
సాయంత్రం వచ్చేటప్పుడు కూడా
మీరు తెల్లారి సాయంత్రం నాకు తెలుసా? మీరు ఎప్పుడు నేను లేనా?
కన్స్ట్రక్షన్ అంతా చేసేటప్పుడు
కాదు, నేను లేనా? నాకు తెలియదు మీరు వస్తా ఉన్నారు లేదా? ఇప్పుడు పేరెంట్స్ మాట ఏమంటే పంపించండి, దావలేదు ఎట్లా
అవునమ్మా, మళ్ళీ మనకు వీళ్ళందరూ చెప్పింది నమ్మగలిగింది ఏంటంటే వీళ్ళందరూ చెప్తారు.
ఇట్లా రోడ్డు పైన ఎట్లా సార్?
వీళ్ళందరూ.